చూడండి ఒకసారి మనం కుంభాకార కటకం వల్ల ఏర్పడే ప్రతిబింబాలను పరిశీలించడము, వస్తు దూరాన్ని ప్రతిబింబ దూరాలను కొలవడం, ఇది మనం ప్రయోగం చేస్తున్నాం. ఈ ప్రయోగానికి కావాల్సిన పరికరాలు కూడా చూసినాం. ఏం కావాలి? క్రొవ్వొత్తి, వి స్టాండు, కటకము, కుంభాకార కటకము,
అగ్గిపెట్టె,
అగ్గిపెట్టె, మీటర్ల కాగితం.
అగ్గిపెట్టె, స్కేల్. స్కేల్ కావాలి.
తెల్ల కాగితం,
సో ఓకే, వెరీ గుడ్. ఇప్పుడు ఏం చేద్దామంటే, ఇప్పుడు వస్తువును ఇప్పుడు ఈ పుటాకార కుంభాకార కటకానికి సంబంధించిన వక్రతా కేంద్రము, నాభ్యంతరము ఎంత ఉంటుందో చూద్దాం. ఆల్రెడీ చూడండి, ఇది కుంభాకార కటకం కాబట్టి ఇది కుంభాకార కటకము. దీని యొక్క నాభ్యంతరం ఎంత అంటే ఇరవై సెంటీమీటర్లు.
ఇరవై సెంటీమీటర్,
నాభ్యంతరం ఇరవై సెంటీమీటర్లు కాబట్టి వక్రతా వ్యాస వక్రతా కేంద్రం ఎంత ఉంటుంది?
నలభై సెంటీమీటర్,
నలభై సెంటీమీటర్లు ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా ఈ తలానికి ఇక్కడ కూడా నాభ్యంతరం ఇరవై సెంటీమీటర్లు ఉంటే వక్రతా కేంద్రము నలభై సెంటీమీటర్లు ఉంది. ఇప్పుడు ఇది సి, ఇది ఎఫ్, ఇది పి, తర్వాత ఈ వక్రతలానికి ఎఫ్, ఇది సి, ఇట్లా ఉంది. ఇప్పుడు వస్తువుని మనము సికి ఆవలా ఉంచినాం. సికి ఆవలా ఉంచి ఎంత దూరంలో ఉంచినాం మనం? ఒక యాభై సెంటీమీటర్ల దూరంలో ఉంచినాం.
యాభై,
యాభై సెంటీమీటర్ల దూరంలో ఉంచినప్పుడు ప్రతిబింబం ఎక్కడ ఏర్పడాలి చెప్పండి?
సికి
సికి ఆవల ఉంది కాబట్టి ఎఫ్కి సికి మధ్యలో ఏర్పడాలి.
ఏర్పడాలి.
చూడండి, ఎఫ్కి సికి మధ్యలో అంటే చూడండి, ఇంకా కొంచెం ముందుకు
ముందర
చూడండి, ఆ ముప్పై సెంటీమీటర్ల దగ్గర మనకి స్పష్టమైన ప్రతిబింబం అనేది ఏర్పడ్డది కదా.
వెనకిల్ కన్నీ
తల క్రిందల ప్రతిబింబము వస్తు పరిమాణం కంటే ప్రతిబింబ పరిమాణం చిన్నగా ఉంది, తెర మీద పట్టగలం కాబట్టి నిజ ప్రతిబింబం
మిథ్యా ప్రతి
ప్రతిబింబం
కదా. చూడండి, కరెక్ట్గా ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ పడ్డదంటే ఇక్కడ ఇది ట్వంటీ, ఇది ఫార్టీ, ఎఫ్కి సికి మధ్యలో ఉంది అంటే థర్టీ సెంటీమీటర్ దగ్గర ఉంది.
ఫార్టీ మధ్యలో
అంటే ప్రతిబింబ దూరమే ముప్పై సెంటీమీటర్లు, వస్తు దూరం ఎంత? యాభై సెంటీమీటర్లు. రాసుకో దాంట్లో. నెక్స్ట్ ఇప్పుడు సి పైన ఉంచండి,
రాయరా నాన్న.
పెట్టు, తర్వాత రాదు, సి పైన పెట్టు. వస్తువు సి పైన ఉన్నప్పుడు ప్రతిబింబం ఎక్కడ ఏర్పడాలి?
సి పైనే
సి పైన ఏర్పడదు. చూడండి, సి పైన ఏర్పడ్డదా కరెక్ట్గా?
ఏర్పడ్డది సార్.
ఏర్పడ్డది సార్.
కరెక్ట్ నలభై సెంటీమీటర్లు. అంటే ఇది కటకం నుండి నలభై సెంటీమీటర్ల దూరంలో ఉంది కాబట్టి వస్తు దూరం నలభై సెంటీమీటర్లు కాబట్టి ప్రతిబింబ దూరం కూడా ఎంత ఉంది? నలభై సెంటీమీటర్లే.
నలభై సెంటీమీటర్లు
ఏ ప్రతిబింబం అది? నిజ ప్రతిబింబం.
నిజ ప్రతిబింబం
ఇంకే ప్రతిబింబము? తల క్రిందుల ప్రతిబింబం.
తల క్రిందులుగా ఉంది,
వస్తు పరిమాణం ప్రతిబింబ పరిమాణం ఎట్లా ఉంది? సమానంగా ఉంది.
సమానంగా.
అంటే వస్తువును వక్రతా కేంద్రం దగ్గర ఉంచినప్పుడు వస్తు పరిమాణము ప్రతిబింబ పరిమాణము సమానంగా ఉంటుంది. ఇప్పుడు సికి ఎఫ్కి మధ్యలో ఉంచండి.
సికి ఎఫ్కి మధ్యలో అంటే ఇక్కడ ముప్పై సెంటీమీటర్లు, ముప్పై సెంటీమీటర్లు
థర్టీ ముప్పై సెంటీమీటర్లు.
నలభైకి ఇరవైకి మధ్యలో ఉంది. ముప్పైకి అంటే ఇప్పుడు వస్తువు ఎక్కడ ఉంది? సికి ఎఫ్కి మధ్యలో ఉంది. మధ్యలో ఉన్న ప్రతిబింబం ఎక్కడ ఏర్పడాలి? సికి ఆవల ఏర్పడాలి. చూడండి, సికి ఆవల ఏర్పడింది. ఇదేమో సి, నలభై కాడ ఉంది సి. అక్కడ చూడండి, వస్తు పరిమాణము, ప్రతిబింబ పరిమాణము వస్తు పరిమాణం కంటే చిన్నగా ఉందా పెద్దగా ఉందా? పెద్దగా ఉంది. తలక్రిందుల ప్రతిబింబం నిజ ప్రతిబింబమా? తలక్రిందుల ప్రతిబింబము నిజ ప్రతిబింబం. ఇప్పుడు వస్తువుని ఎఫ్ మీద ఉంచు. ఎఫ్ అంటే ఎక్కడ పెడుతున్నాము? ట్వంటీ సెంటీమీటర్స్. అంటే వస్తు దూరము ఇరవై సెంటీమీటర్ దూరంలో వస్తుంది. ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది? అనంత దూరంలో ఏర్పడుతుంది. ఇక్కడ ఎక్కడ ఇగో ఈ గోడ మీద మనకి ప్రతిబింబము ఏర్పడుతుంది. ఇంకా ఆ గోడ లేకపోతే ఇంకా ఇంకా దూరంగా పోతుంది. అంటే ప్రతిబింబం అనేది ఏర్పడదు, పోతుంది.
ఎంత దూరమైనా అవుతాయి సార్ అట్లా?
ప్రతిబింబం ఏర్పడదు కాబట్టి దాని లక్షణాలు ఉంటాయా?
ఎంత దూరమైనా అనిపిస్తుంది సార్ అట్లా?
ఉండవు. ఏకి అవును, ఎఫ్కి పీకి మధ్యలో ఉంచు.
మధ్యలో.
అంటే ఇప్పుడు వస్తు దూరం ఎంత ఉంది? పది సెంటీమీటర్. ప్రతిబింబం ఎక్కడ ఏర్పడుతుంది మనకి? కటకం లోపలనే ఏర్పడుతుంది. చూడండి,
చూడండి, మీరు ఎవరు చూడలేక సూత్రండి దాసి రమా సూత్ర.
చూస్తలేరు. చూడండి, కటకం లోపలనే ఏర్పడుతుంది. కాబట్టి కటకం లోపల ఏర్పడుతుంది కాబట్టి ఇది నిజ ప్రతిబింబమా మిథ్యా ప్రతిబింబమా?
నిజ
లోపల ఉంది కాబట్టి ఏ ప్రతిబింబం రా? నిజనా మిథ్యా?
మిథ్య మిథ్య
మిథ్యా ప్రతిబింబం. నిటారు ప్రతిబింబమా తలక్రిందుల ప్రతిబింబమా?
నిటారు ప్రతిబింబం.
నిటారు ప్రతిబింబం. ఇది ఈ ప్రయోగానికి సంబంధించిన విషయాలు.